ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి111వ శ్లోకం. ఈ త్రిగుణాలలో క్రియారూపాన్ని దాల్చేది రజోగుణం. దీన్ని మాయ యొక్క విక్షేప శక్తి అంటారు. దీని నుంచే సకల సృష్టి ఉద్భవించింది. మనోవికారాలైన రాగద్వేషాలు, సుఖదుఖాలు ఈ విక్షేప శక్తి యొక్క కార్యాలు. రజోగుణ సంబంధి అయిన విక్షేప శక్తి క్రియాత్మకం కనుక ఎప్పుడూ ప్రవాహ రూపంగా మార్పు చెందుతూ ఉంటుంది. ఇది రాగద్వేషాలు, సుఖదుఖాలైన మానసిక వికారాలతో సతమతమవుతూ ఉంటుంది. విక్షేపం అంటే అలజడిని కలిగించే మాయాశక్తి అని అర్థం చేసుకుంటే సరిపోతుంది. విక్షేపశక్తి రజసః క్రియాత్మిక యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి రాగాదయోస్యాః ప్రభవంతి నిత్యం దుఃఖాదయో ఏ మనసో వికారాః.
సర్వం శ్రీ సద్గురార్పణం.